అందరికీ నమస్కారం. పరమపావనమైన కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ తప్పకుండా చదువుకోవాల్సిన కార్తీక పురాణం చివరి రోజుకు చేరుకున్నాం. పరమేశ్వరుని కృపా కటాక్షాలతో ఎలాంటి ఆటంకం లేకుండా 30 రోజుల పాటు కొనసాగిన కార్తీక పురాణంలో భాగంగా ఈ కథనంలో కార్తీక మాస వ్రత మహిమ, కార్తీక పురాణ పఠన ఫలశ్రుతి గురించి తెలుసుకుందాం. నైమిషారణ్య ఆశ్రమమున శౌనకాది మహామునులందరూ సూత మహాముని తెలియజేసిన విష్ణు మహిమను, విష్ణు భక్తుల చరిత్రను విని ఆనందించి వేణోళ్ల పొగిడిరి. శౌనకాది మునులకు ఇంకనూ సంశయము తీరక సూతుని చూసి, ఓ మునిశ్రేష్ఠుడా, కలియుగమందు ప్రజలు అరిషడ్ వర్గాలకు దాసులై అత్యాశాపరులై జీవించుచు సంసార సాగరమునందు తరింపలేకున్నారు. అటువంటి వారు సులభంగా ఆచరించు తరుణోపాయం ఏదైనా కలదా? ధర్మములన్నింటిలోకెల్లా ఉత్తమమైన ధర్మమేది? దేవతలందరిలో ముక్తినొసంగు ఉత్తమ దైవం ఎవరు? ప్రతిక్షణం మృత్యువు వెంటాడుతున్న మానవులకు సులభంగా మోక్షం పొందే ఉపాయం ఏది? మా ఈ సందేహాలను తీర్చవలసిందిగా ప్రార్థిస్తున్నాము అని వేడుకొన్నారు. అప్పుడు సూతుడు శౌనకాది మహామునులను చూసి, ఓ మునులారా, మీకు కలిగిన సందేహాలు అందరూ తెలుసుకోదగినవి. కలియుగమునందు మానవులు మందబుద్ధులై క్షణిక సుఖంతో కూడిన సంసార సాగరమును దాటుటకు మీరడిగిన ప్రశ్నలు మోక్ష సాధనములు కాగలవు. కార్తీక వ్రతం చేయడం వలన యజ్ఞయాగాది క్రతువులు చేసిన పుణ్యము, దానధర్మ ఫలము కలుగును. కార్తీక వ్రతం శ్రీమన్నారాయణునికి ఎంతో ప్రీతికరమైన వ్రతం. ఇది అన్ని వ్రతముల కంటే గొప్పదని సాక్షాత్తు ఆ శ్రీహరియే వర్ణించియున్నాడు. కార్తీక వ్రత మహాత్మ్యమును వివరించుటకు నాకు శక్తి చాలదు. నాకే కాదు, ఆ బ్రహ్మదేవునికి కూడా శక్యము కాదు. అయినను నా శక్తి మేరకు ఈ వ్రత మహత్యమును వివరించడానికి ప్రయత్నిస్తాను. కార్తీక మాసంలో ఆచరించవలసిన పద్ధతులను చెబుతున్నాను, శ్రద్ధగా ఆలకింపుము. కార్తీక మాసంలో సూర్యభగవానుడు తులారాశి యందు ఉన్నప్పుడు శ్రీహరి ప్రీతి కొరకు మనకు ముక్తి కలుగుటకు తప్పనిసరిగా నదీ స్నానం చేయాలి. దేవాలయానికి వెళ్ళి హరిహరాదులను పూజించాలి. తమ శక్తి కొలది దీపదానం చేయాలి. ఈ నెల రోజులు శుచి అయిన భోజనం తినవలెను. అపరిశుభ్రమైన, స్నానం చేయకుండా వండిన పదార్థాలను తినకూడదు. రాత్రిపూట శివాలయంలో కానీ వైష్ణవాలయంలో కానీ ఆవునేతితో దీపారాధన చేయాలి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం పురాణ పఠనం చేయాలి. ఈ విధంగా చేసినచో సకల పాపముల నుంచి విముక్తులై సర్వసౌఖ్యములను అనుభవిస్తారు. కార్తీక వ్రతమును చేయుటకు శక్తి ఉండి కూడా చేయని వారు, ఇతరులు చేస్తుంటే ఎగతాళి చేసేవారు, వ్రతం చేసేవారికి ధన సహాయం దొరకకుండా అడ్డు తగిలేవారు కూడా ఇహలోకంలో అనేక కష్టములను పొంది అంత్యమున నరకమున యమకింకరుల చేత నానా హింసల పాలవుతారు. అంతేగాక అట్టి మానవులు 100 జన్మల వరకు చండాలులై జన్మిస్తారు. కార్తీక మాసంలో కావేరీ నదిలో కానీ, గంగా నదిలో కానీ, అఖండ గౌతమీ నదిలో కానీ స్నానం చేసి నిష్ఠతో వ్రతం చేసేవారు శాశ్వత వైకుంఠాన్ని పొందుతారు. సంవత్సరంలో వచ్చు అన్ని మాసముల కన్నా కార్తీక మాసం ఉత్తమోత్తమమైనది, ఎంతో ఫలదాయకమైనది. అంతేకాక హరిహరాదులకు ప్రీతికరమైనది. పుణ్యాత్ములకు మాత్రమే కార్తీక వ్రతం చేయాలనే కోరిక కలుగుతుంది. దుర్మార్గులకు కార్తీక మాసమన్నా కార్తీక వ్రతమన్నా అసహ్యం కలుగుతుంది.
కావున ప్రతి మానవుడు ఈ పరమసత్యమును గ్రహించి ఇటువంటి పుణ్యకాలమును వృధా చేయక తమ శక్తి కొలది కార్తీక వ్రతాన్ని ఆచరించాలి. మొత్తం నెల రోజులు చేయలేని వారు కార్తీక శుద్ధ పౌర్ణమి రోజునైనా వ్రతమును చేసి పురాణ శ్రవణం చేసి రాత్రంతా జాగరణ చేసి మరునాడు ఒక బ్రాహ్మణుణ్ణి భోజనానికి పిలిచి అతనిని దక్షిణ తాంబూలాలతో సత్కరించిన ఎడల కార్తీక మాసం మొత్తం వ్రతం చేసిన ఫలితం కలుగుతుంది. కార్తీక మాసంలో ధనం, ధాన్యం, బంగారం, గృహం, కన్యాదానం చేసినచో ఎప్పటికీ తరగని పుణ్యం కలుగుతుంది. ఈ నెల రోజులు ధనవంతుడైనను బీదవాడైనను మరెవరైనా సరే సదా హరినామస్మరణ చేయుచు పుణ్యతీర్థములు నదులలో స్నానం చేసి దానాలు చేస్తూ పురాణాలు వింటూ చదువుతూ ఉన్నట్లయితే వారికి పుణ్యలోక ప్రాప్తి కలుగుతుంది. ఈ కథను చదివిన వారికి విన్నవారికి ఆ శ్రీమన్నారాయణుడు సకల ఐశ్వర్యములను ఇచ్చి వైకుంఠ ప్రాప్తిని కలుగజేయును. ఈ విధంగా సూత మహాముని శౌనకాది మునుల సందేహాలను తీరుస్తూ మనకు కూడా కార్తీక వ్రత మహిమను గురించి తెలియజేశాను. ఈ రోజుతో కార్తీక పురాణం 30 రోజుల పారాయణం సమాప్తం అయ్యింది. ఓం సర్వేషాం స్వస్తిర్భవతు. ఓం సర్వేషాం శాంతిర్భవతు. ఓం సర్వేషాం పూర్ణం భవతు. ఓం శాంతి శాంతి శాంతి. రేపటి రోజున పోలిపాడ్యమి. కావున పోలిపాడ్యమి రోజున పోలి బొందితో స్వర్గానికి వెళ్లే కథను తెలుసుకోవడం ద్వారా కార్తీక పురాణ శ్రవణ ఫలాన్ని సంపూర్ణం చేసుకోవచ్చు. ఇది స్కాంద పురాణే కార్తీక మహాత్మ్యే త్రింశాధ్యాయః సమాప్తః. ఓం నమః శివాయ.